అసలు నా లైఫ్లో అలాంటి కొట్టుడే చూడలేదు. ఒక శివమణి జాస్ కొట్టినట్టు, ఒక జాకీర్ హుసేన్ తబలా కొట్టినట్టు, శంకర్ సినిమాకి ఏఆర్ రెహమాన్ వాయించినట్టు కొట్టుడు పాడించుడు, కొట్టుడు పాడి.
ఏంటిదిరా అది? ఎందుకు నాకు ఎవ్వరు ఏం చెప్తలేరు? అది ఏంటిదిరా అది? కావాల్సిందంటారు, పని అంటారు, నాకేం చెప్తలేరు ఎందుకు?
అందరు నమస్కారం అండి. social media వచ్చిన తర్వాత social media లో ఫేమ్ కోసం, social media లో గుర్తింపు కోసం కొంతమంది బరి తెగిస్తున్నారు. బరి తెగింపు అంటే మామూలు బరి తెగింపు కాదు, ఇచ్చలవిడిగా బరి తెగించి మరీ social media లో రెచ్చిపోతున్నారు. అమ్మాయిలు అలాగే బరి తెగించారు, అబ్బాయిలు కూడా అలాగే బరి తెగిస్తున్నారు. అబ్బాయిలు బూతులు మాట్లాడుతూ, వల్గర్గా మాట్లాడుతూ, వీడియోలు చేస్తూ రెచ్చిపోతున్నారు. అమ్మాయిలు కూడా అబ్బాయిల కంటే మేమేమి తక్కువ కాదన్నట్టు వాళ్ళు కూడా బూతులు మాట్లాడుతూ, వాళ్ళు కూడా వల్గర్గా డ్రెస్సులు వేసుకుంటూ, సగం సగం బట్టలు వేసుకుంటూ, ప్రైవేట్ పార్ట్లు చూపించుకుంటూ, బూతులు మాట్లాడుతూ విచ్చలవిడిగా అమ్మాయిలు కూడా రెచ్చిపోతున్నారు. అమ్మాయిలు రెచ్చిపోతున్నారు, అబ్బాయిలు కూడా రెచ్చిపోతున్నారు. social media మొత్తం వరస్ట్గా తయారైంది. సామాన్య వ్యక్తులు social media ఓపెన్ చేయాలంటే ఈ రోజున భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు. అరే, social media ఓపెన్ చేస్తే ఏ దరిద్రం చూడాల్సి వస్తుందో, ఎలాంటి దరిద్రమైన వీడియో చూడాల్సి వస్తుందో అని చాలామంది social media వాడటమే ఆపేశారు. అంత వల్గారిటీ, అంత వరస్ట్, అంత పనికి మాలిన పనులు social media లోనే జరుగుతుంది. వాళ్ళు ఫేమ్ కోసం, వాళ్ళు social media లో వాళ్ళని గుర్తు పట్టాలనే ఉద్దేశంతో అడ్డమైన పనులు, నీచమైన పనులు, దరిద్రపు పనులు social media లో చేస్తూ ఉన్నారు. ఏమాత్రం తగ్గటంలే. ఒకప్పుడు హిందీలో అమ్మాయిలు అలాగా రెచ్చిపోయి వీడియోలు చేసేవాళ్ళు. ఎక్స్పోజింగ్ చేసుకుంటూ, బాడీ పార్ట్స్ చేసి చూపించుకుంటూ హిందీలో రెచ్చిపోయేవాళ్ళు. కానీ రాను రాను ఆ సంస్కృతి మన teluguలో కూడా వచ్చింది. మన teluguలో అమ్మాయిలు కూడా ఏమాత్రం తగ్గకుండా బాడీ పార్ట్ చూపించుకుంటూ, ఎక్స్పోజింగ్ చేసుకుంటూ చాలా వల్గర్గా వీడియోలు చేస్తున్నారు. అవి చూసినప్పుడు అరే, వీళ్ళకి ఇంట్లో వాళ్ళంటే భయం లేదా, సమాజం అంటే భయం లేదా, వీళ్ళు ఎందుకు ఇలా వల్గర్గా వీడియోలు చేస్తున్నారు, మరీ దారుణంగా వీడియోలు చేస్తున్నారు, వీళ్ళని అరికట్టలేమా, వీళ్ళకి సిగ్గు లేదా, వీళ్ళకి బుద్ధి రాదా అనే అభిప్రాయం చాలాసార్లు మనకు కలుగుతుంది. నాకు కూడా అదే అభిప్రాయం చాలాసార్లు కలిగింది. తాజాగా ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, తాజాగా గత 4 రోజుల నుంచి ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది. social media లో ఎక్కడ చూసుకున్నా, మీరు ట్విట్టర్లో చూసుకున్నా, Instagram లో చూసుకున్నా, ఫేస్బుక్లో చూసుకున్నా, ఎక్కడ చూసినా కానీ ఆ వీడియో దర్శనమిస్తుంది. ఆ వీడియో గురించి అందరూ డిస్కషన్ పెడుతున్నారు, ఆ వీడియో గురించే మాట్లాడుతున్నారు.
ఇద్దరు బెంగాలీకి సంబంధించిన ఒక అమ్మాయి అబ్బాయి, ఇద్దరు కూడా మైనర్లే, మేజర్లు కాదు, చిన్న పిల్లలే. వాళ్ళు కూడా Instagram లో వీడియోలు చేసే వ్యక్తులు, అమ్మాయి అబ్బాయి. వాళ్ళు తాజాగా గత 4 రోజుల ముందు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఫేమ్ అవడం కోసం, వాళ్ళని social media లో గుర్తు పట్టడం కోసం ఎవరి చేయని ఒక నీచమైన పని, ఒక దరిద్రపు పని వాళ్ళు చేయడం జరిగింది. వాళ్ళు సెక్స్ చేస్తూ ఆ వీడియోని రికార్డ్ చేసి, అంటే వాళ్ళు సెక్స్ చేస్తున్నప్పుడు వీడియో రికార్డ్ చేశారు. ఆ రికార్డ్ చేసిన వీడియోని వాళ్ళు social media లో అప్లోడ్ చేశారు. ఎంత దౌర్భాగ్యం అంటే, నిజంగా నేను ఆ వీడియో చూసిన తర్వాత నేను 1 మినిట్ చూడలేకపోయా, 1 మినిట్ చూడలేకపోయా. అంత అరాచకం, అంత నీచం అది. నాకు డే రెండో రోజే, డే 2 రెండో రోజే, ఆ వీడియో రిలీజ్ అయిన రెండో రోజే అది నా దృష్టికి వచ్చింది. నాకు సమాచారం ఇచ్చారు, నాకు అందుబాటులోకి వచ్చింది ఆ వీడియో కూడా. నేను 1 మినిట్ చూడలేకపోయా. అంత అరాచకం, అంత వల్గారిటీ, సిగ్గు శరం ఉందో లేదో నిజంగా నాకు అర్థం కాల. కడుపుకి అన్నం తింటున్నారా లేకుంటే కామం తింటున్నారా అనే అభిప్రాయం కలిగింది. అంత వల్గారిటీ అండి. మీరు ఫోన్ వీడియోలో కూడా అంత వల్గారిటీ చూడరు, ఫోన్ వీడియోలో కూడా అంత వల్గారిటీ చూడరు. అంత వల్గర్గా, అంత వల్గారిటీగా ఆ వీడియో ఉంది. మరి వాళ్ళు ఏమనుకొని అలాంటి వీడియో చేశారో, ఏమనుకొని వాళ్ళు ఆ వీడియో రికార్డ్ చేశారో నిజంగా నాకు ఇప్పటికీ అర్థం కాదు అసలుకి. నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు మతి పోయింది అసలు నిజంగా. అసలు నేను చూస్తున్నది నిజమేనా నిజమేనా అని చెప్పేసి దీని గురించి మాట్లాడదామా వద్దా అనే, అంటే నిజమా అబద్ధమా లేకుంటే ఏ నాకు అర్థం కాల. నిన్నో మొన్న అనుకుంటా, నిన్నే అనుకుంటా, వాళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరికి పోలీసులు వార్నింగ్ ఇచ్చారు, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నా, ఓకే ఇది ఏఐ కాదు, ఇది ఒరిజినలే. అంటే ఫేమ్ కోసం ఇంతగా దిగజారుతారా, ఇంత నీచమైన పనులు చేస్తారా, ఇంత దరిద్రపు పనులు చేస్తారా అనే కలిగింది నాకు. చాలా నీచము, చాలా దరిద్రము. ఒక పక్క ఇది నీచము, ఇది దరిద్రము అనుకుంటే, మరో పక్క social media లో ఆ వీడియో కోసం ఒక యుద్ధమే జరుగుతుంది. ట్విట్టర్లో, Instagram లో కానీ ట్విట్టర్లో కానీ. నేను ఆ వీడియోని చూశాను అని ఒకటి వీడియో పెడితే, అన్న ఆ వీడియో నాకు, ఆ లింక్ నాకు పంపించన్నా, ఆ వీడియో నాకు ఎక్కడ దొరకద్దన్నా, ఆ వీడియో నాకు పంపించన్నా అని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. నేను ఆ వీడియోని చూశాను, అంటే అరాచకంగా ఉంది, చాలా బాగుందని ఒకటి వీడియోలో మీమ్ చేస్తాడు, రకరకాల మీమ్ చేస్తాడు. దాని కింద వీళ్ళు కామెంట్లు పెడుతున్నారు అనమాట, మేము కూడా ఆ వీడియో చూడాలి, మేము కూడా ఆ వీడియో చూడాలని. చాలా మంది అదే ఒక 4-5 రోజుల నుంచి ట్విట్టర్ ఓపెన్ చేస్తే, Instagram ఓపెన్ చేస్తే ఇదే దర్శనమిస్తుంది. అన్న ఆ వీడియో నాకు పంపించండి, నేను ఆ వీడియో చూడలేదు, నా వీడియో చూడలేదు, నేను ఆ వీడియో పంపించండి, నేను ఆ వీడియో చూడాలి. అంత దరిద్రంగా తయారయ్యారు. ఇక్కడ అడిగే వాళ్ళని కూడా మనం తప్పు పట్టలేము. చేసే వాళ్ళకంటే చేసే వాళ్ళకే సిగ్గు లేదు, చేసిన వాళ్ళకే సిగ్గు లేదు, వల్గర్గా వీడియోలు చేసే వాళ్ళకి సిగ్గు లేదు. దాన్ని చూడాలి అనుకున్న వాళ్ళు తప్పు లేదు, నాకైతే తప్పు అనిపించలా. వాళ్ళకే సిగ్గు లేనప్పుడు చూసే సామాన్యులకు వాళ్ళకి ఎందుకు సిగ్గు ఉంటుంది? వాళ్ళకు ఉండాలి కదా ముందు సిగ్గు. వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళకి సిగ్గు లేదు, చేసే వాళ్ళకి సిగ్గు లేదు, చూసే వాళ్ళకి ఎందుకు సిగ్గు? అంటే అంటే ఎక్కడ పోతుందో సమాజం నిజంగా నాకు అర్థం కాదు అసలుకి. మతి పోయింది ఆ వీడియో చూసిన తర్వాత, నాకైతే మతి పోయింది అసలుకి. అరే ఫేమ్ కోసం ఇంతగా దిగజారుతారా, ఇంతగా వల్గర్, ఇంత నీచానికి పాల్పడతారా? అరే నాలుగు గోడల మధ్య జరగాల్సిన దాన్ని వీడియో తీసి దాన్ని social media లో అప్లోడ్ చేయడం ఏంది? ఎంత నీచం ఇది, ఎంత దరిద్రం ఇది. ఇక్కడ చాలామంది మన telugu అమ్మాయిలు కూడా చాలా బరితెగిస్తున్నారండి వాస్తవంగా మాట్లాడుకోవాలంటే. ఇది మా హక్కు, మా డ్రెస్సింగ్స్, మేము ఇలా డ్రెస్సులు వేసుకోకూడదా, మేము ఈ డ్రెస్సులు వేసి వీడియో చేయకూడదా అని చాలామంది మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ వేసుకోవచ్చు, మీ మీ వాళ్ళు డ్రెస్సులు వేసుకోవచ్చు, కానీ హద్దులు దాటి మన సంస్కృతి దాటి మరీ వాళ్ళు వల్గర్గా వీడియోలు చేస్తున్నారు. వల్గర్గా మన telugu అమ్మాయిలు కూడా చాలా వల్గర్గా బాడీ పార్ట్స్ చూపించుకుంటూ అసలు అసలు దరిద్రము, అసలు ఎక్కడ లేని దరిద్రం అంతా కూడా social media లోనే ఉంది, social media లోనే ఉంది దరిద్రం అంతా. మరి ఆ దరిద్రము ఆగద్దా లేకుంటే ఆగదా ఇప్పటికే నాకు అర్థం కాల. నాకు తెలిసినంత వరకు ఆ దరిద్రం ఆగదు, ఇంకా ముందు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఏదో ఆ బెంగాలీకి సంబంధించిన వాళ్ళిద్దరూ వీడియో పెట్టారు, రేపొద్దున మన వాళ్ళు కూడా వీడియో పెట్టినా ఆశ్చర్యపోకర్లా, పెడతారు ఫేమ్ కోసం. ఎంతకన్నా దిగజారుతారండి ఫేమ్ కోసం, పేరు కోసం ఎంతకన్నా దిగజారుతారు. ఎలాంటి పనులు చేయడానికి కూడా ఏం మాత్రం వెనకాడరు. ఆల్రెడీ మన teluguలో కూడా స్టార్ట్ అయ్యాయి, మన teluguలో కూడా చాలా వీడియోలు బయటకు వచ్చాయి. ఇలా వల్గర్గా చేస్తూ, ఇలా బట్టలు ఇప్పుకుంటూ, ఇలా సెక్స్ చేస్తూ, ఇలాంటి వీడియో చిన్న చిన్న వీడియో లింకులు లీకులు మన telugu వాళ్ళు కూడా చాలా వచ్చాయి. ఇదేం కొత్త కాదు, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. కొంచెం పద్ధతిగా వీడియోలు చేయండి, పద్ధతిగా డ్రెస్సులు వేసుకోండి. ఇలా వల్గర్గా వల్గారిటీగా అసలుకి మీకు ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళ మర్యాదని వాళ్ళ గౌరవాన్ని తీసుకొచ్చి మీరు నరి రోడ్ల మీద పెడుతున్నారు మీ ఫేమ్ కోసం. తల్లిదండ్రుల పరువుని మీ నడి రోడ్ల మీద పెడుతున్నారు మీరు. మిమ్మల్ని ఏ చొప్పుతో కొట్టాలా నిజంగా అర్థం కాల. ఈ వీడియో నాకు చాలా మంది ఈ వీడియో నాకు కావాలి, నేను చూడాలి, నేను చూడాలి చూడాలి చూడాలి. ఏముంది అయ్యా చూడటానికి ఆ వీడియోలో ఏముంది? అంతగా మీరు ఎందుకు అంత ఉత్సాహం మీకు వీడియో వీడియో చూడాలి వీడియో చూడాలంటే చూసుకోండి మరి ఉంటుంది.
ట్విట్టర్లోనే ఎక్కడో ఎక్కడ ఉంటుంది, ఏదో ఒక సైట్లో ఉంటుంది, చూసుకోండి, దొరికితే చూసుకోండి. నేనైతే చెప్పను అనుకో, నేను చెప్పాను అనుకో మళ్ళీ నా మీద వేసుకుంటారు, నీకు సిగ్గులేదా, నువ్వు ఇంతసేపు ఎంత మాట్లాడావు, మళ్ళీ నువ్వే వీడియో గురించి ఎక్కడ దొరకద్దో నువ్వే చెప్తున్నావు అని చెప్పి మళ్ళీ నన్ను వేసుకుంటారు. నాకు ఆ దరిద్రం నాకు వద్దు, కానీ అలాంటి దరిద్రపు కామెంట్లు నాకు వద్దు. కానీ నేను చెప్పొచ్చేది ఇదే ఒకటే, ఇలాంటి దరిద్రపు పనులు, ఇలా దరిద్రమైన వేషాలు వేయకండి ఫేమ్ కోసం. ఈ రోజు నా ఫేమ్ వస్తే వసద్ది, రేపు ఉంటే వస్తే వసతి, లేకుండా లేదు. ఫేమ్ కోసం ఇలాంటి దరిద్రపు పనులు చేస్తే, ఇలాంటి నీచమైన పనులు చేస్తే ఏదో ఒక రోజు అది మీకు దెబ్బ కొట్టద్ది, మీకు చాలా బలంగా దెబ్బ కొట్టద్ది, కోలుకోలేని దెబ్బ కొట్టద్ది. మీరు దేని వల్ల అయితే ఫేమస్ అయ్యారో, మీరు ఎలాగైతే వీడియోలు చేసి ఫేమస్ అయ్యారో మీకు అదే శాపం అవద్ది. అది గుర్తుపెట్టుకోండి. రేపు మీకు పెళ్ళిళ్ళు అవ్వాలన్నా మీకు పెళ్ళిళ్ళు కావు. ఒకవేళ పెళ్ళిళ్ళు అయినా కానీ మీకు రేపు పిల్లలు పుడతారు, వాళ్ళకి ఈ విషయం తెలిసి మా అమ్మ ఇలాగ వీడియోలు చేస్తుందా, మా అమ్మ ఇదే అదే అని చెప్పి అంటే మీ జీవితం నాశనం అయిపోద్ది. ప్రస్తుతానికి మీ జీవితం బాగున్నా, మీకు ఫేమ్ వచ్చినా, డబ్బులు వచ్చినా ఫ్యూచర్లో మాత్రం మీరు చాలా నష్టపోతారు. దీనివల్ల ఇలాంటి పనికి మాలిన వీడియోలు ఆపేసి హెల్దీగా చేసుకోండి, వెల్దీగా కామెడీ చేసుకోండి, వెల్దీగా వీడియోలు చేసుకోండి. కానీ ఇలాగా ఫేమ్ కోసం ఇలాగా వల్గర్గా వీడియోలు చేసే ఆ పనికి మాలిన ఆలోచనలు మాత్రం మానుకోమండి. మంచిది, మీకే మంచిది. Thank you.